Sir, కొంతమంది కాదు, చాలామంది అదృష్ట రత్నాలు అని ధరిస్తూ ఉంటారు. అసలు అదృష్ట రత్నాలు ఎందుకు ధరించాలి సార్?
ఎస్ అమ్మ. అదృష్ట రత్నాలు ఎందుకు ధరిస్తామంటే మనకు 9 గ్రహాల ప్రభావం మన ఉంటుంది. మనకు భూమిపైన మనం ఉన్నప్పుడు అన్ని గ్రహాల ప్రభావం ఎలాగైతే మన పైన చూపిస్తుందో మన బాడీకి కూడా గ్రహాల ప్రభావం అనేది ఉంటుంది. ఆ గ్రహాల ప్రభావము మనం ఏం చేస్తామంటే ఆరా స్కాన్ మిషన్తో ఈ వీళ్ళ ఫోటో కానీ, లేకుంటే డైరెక్ట్ మన ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ, లేకపోతే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఇవన్నీ చెక్ చేసి వాళ్ళ యొక్క ఆరా పవర్స్తోని చెక్ చేస్తే వాళ్ళ యొక్క గ్రహాలు ఒకవేళ సూర్యుడు తక్కువ ఉన్నాడా, చంద్రుడు తక్కువ ఉన్నాడా, బుధుడు తక్కువ ఉన్నాడా, రాహువు తక్కువ ఉన్నాడా, కేతువు తక్కువ ఉన్నాడా, ఏదైతే మార్స్ తక్కువ ఉన్నాడా, శుక్రుడు తక్కువ ఉన్నాడా, ఎవరు తక్కువ ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు నాకు కెంపు తక్కువ ఉంది అంటే కెంపు పవర్ అంటే సూర్యుడి పవర్ తక్కువ ఉంది కాబట్టి కెంపు పెట్టుకున్నాను. నాకు ఇంకా డైమండ్ అంటే శుక్రుడి పవరు, డబ్బు పవర్ కావాలంటే డైమండ్ పెట్టుకున్నాను. అంటే నీలో ఏ పవర్స్ తక్కువ ఉన్నాయి, ఒకవేళ నీకు కావాలి ఆ పవర్స్ అన్నప్పుడు నేను రికమెండ్ చేస్తాను. ఏదైతే ఉందో అవి చూసుకొని మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు మీకు తెలిసిన వాళ్ళతో, లేదంటే నేనే అరేంజ్ చేయమంటే మనకు సప్లై చేసే వాళ్ళు ఉన్నారు బయట నుంచి, అలా మీకు సప్లై చేపిస్తాను. దీని నుంచి మనం ఏంటంటే మనలోని పవర్స్ని తగ్గినప్పుడు ఈ పవర్స్తోని మనము 100% మంచి లైఫ్లోకి వెళ్ళొచ్చు. ఏ గ్రహ ప్రభావం తగ్గినా కూడా ఆ గ్రహ ప్రభావంతో మన బిజినెస్ కానీ మన ఆరోగ్యరీత్యా కానీ మనకు ఇబ్బందులు పాలవుతుంటాం కాబట్టి చూసుకొని ముందుకెళ్ళొచ్చు.
తప్పకుండా.
100% మంచి స్టోన్ ఏదైతే ఉందో ఆ స్టోన్ రికమెండ్ చేయడం జరుగుతుంది, చూసుకొని చేసుకోండి. Thank you.
Okay.